బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడే ఐదు మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రావడం, వాళ్ళు కూడా ముగ్గురు కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉండడం మనందరం చూసాం. ఆఖరికి సీక్రెట్ రూమ్లో ఉన్న గౌతమ్ సైతం హౌస్ లోపలికి ఎంటర్ అయిపోయాడు. అయితే ఇప్పుడు నామినేట్ అయిన కంటెస్టెంట్స్ ఇమ్యూనిటీ దక్కించుకోవడం కోసం ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ రెండు టీమ్స్గా డివైడ్ చేసి టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది బిగ్ బాస్. ఇందులో సందర్భంగానే ఒకరికి ఒకరు పోటీ పడుతూ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు సెకండ్ రౌండ్కి చేరుకోవడం జరుగుతుంది. అయితే మనందరికీ తెలిసిందే, కెప్టెన్ అయిన పల్లవి ప్రశాంత్ మాత్రం ఈ టాస్క్లో అయితే పాల్గొనే అవకాశం లేదు. తను ఆల్రెడీ కెప్టెన్ కావడంతో ఈసారి టాస్క్లో అయితే పాల్గొనకుండా తనే సంచాలకుడిగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే ఈ కెప్టెన్సీ టాస్క్ని చూసుకున్నట్లు అయితే ఎవరికి బలం ఉంటుంది, ఎవరికి బుద్ధి బలం ఉంటుంది అనే టాస్క్ కూడా మధ్యలో అయితే ఇవ్వబోతున్నారు. ఇలా టాస్క్లన్నింటినీ చివరి వరకు వెళ్ళి ఎవరు విజేతలు అవుతారో అనేది చూడాల్సి ఉంది. ఇప్పటికే మనందరికీ ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న అర్జున్ అంబటి అయితే ఆట ఎలా ఉండబోతుంది, ఈసారి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే విజేతలు ఎవరవుతారనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.